Kaushik Reddy ఇంటిపై దాడికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు స్పందిస్తున్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడిని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం ప్రజాపాలన, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ ప్రశ్నించారు హరీష్ రావు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాడులు చేయించడం దుర్గా దుర్మార్గమైన చర్య అంటున్నారు హరీష్ రావు. కాంగ్రెస్ విద్రోహ, వికృత, అప్రజాస్వామిక వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు హరీష్ రావు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో జరిగిన దాడి అన్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి వెంటనే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు హరీష్. ప్రస్తుతం హరీష్ ట్వీట్ ని మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడిని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. ఆ ట్వీట్ లో చాలా అంశాల్ని ప్రస్తావించారు. ఇది ప్రజాస్వామ్యం, ఇదేనా ప్రజాపాలన, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. అలానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాడులు చేయించడం దుర్మార్గమైన చర్య అన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ విద్రోహ, వికృత, అప్రజాస్వామిక వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు హరీష్ రావు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతోనే జరిగిన దాడి అన్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి వెంటనే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి క్షమాపణ చెప్పాలన్నారు హరీష్ రావు. హరీష్ రావు ట్వీట్ ని ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. మా పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకోవడంతో పాటు మరోవైపు వారి కార్యకర్తలతో దాడి చేయించడం దారుణమని, పట్టపగలు పట్టపగలే పక్కా ప్రణాళికతో ఈ దాడి జరిగిందన్నది స్పష్టమవుతోందని, ఈ దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని, దాడి చేసిన గాంధీ అలానే కార్యకర్తల్ని కూడా ఏమాత్రం కంట్రోల్ చేయలేకపోవడం ఇప్పుడు ఇది చర్చనీయాంశమని, రాళ్లు, గుడ్లు, టమాటాలతో తమ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద ఎమ్మెల్యే అరకపూడి గాంధీ మార్బలంతో వెళ్లి దాడి చేయడం హేయమైన చర్య అంటూ ఆ ట్వీట్ లో పేర్కొన్న ఆ ట్వీట్ ని ప్రస్తుతం మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. సో కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిని హరీష్ రావు ఖండించారు. ఇది ప్రజాస్వామ్యమా, ఇదేనా ప్రజాపాలన అంటే, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం గురించి చాలా గొప్పగా చెప్పారు, మరి ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ హరీష్ తన ట్వీట్ లో పేర్కొన్నారు. ఆ రాళ్లు, గుడ్లు, టమాటాలతో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద అరకపూడి గాంధీ, గాంధీ అనుచరులు మంది మార్బలంతో వెళ్లి దాడి చేయడం ఒక హేయమైన చర్య అని, ఇది పక్కా ప్రణాళికతోనే ఇది దాడి జరిగిందని, అయితే ఇటు ప్రెస్ మీట్ లో కూడా సాదరంగా ఆహ్వానిస్తామంటూ అరకపూడి గాంధీని ఆహ్వానిస్తామంటూ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించారు. కానీ అక్కడ జరిగిన విషయం వేరు, రావడం రావడంతోనే ఇటు కార్యకర్తలతో దాడి చేయించారంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు. మరోవైపు కౌశిక్ రెడ్డి కూడా ఇది ఖచ్చితంగా ముమ్మాటికి పోలీసులు దగ్గరుండి చేయించిన దాడిగానే భావిస్తున్నామని, పోలీసులు ఎందుకు నిలువరించలేదు, వాళ్ళు దాడి చేయడా చేయాలన్న ఉద్దేశంతోనే వస్తున్నప్పుడు పోలీసులు ఎందుకు ముందే నిలువరించలేదంటూ కౌశిక్ రెడ్డి కూడా ఫైర్ అయ్యారు. సో రేపటి ఈ రోజు చర్యకి రేపటి ప్రతిచర్య ఎలా ఉండబోతుందో చూస్తూ ఉండండి అంటూ కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. మరి రేపు ఏం జరగబోతుందన్న టెన్షన్ అయితే నెలకొంది.